రేపు suryapet లో జరిగేటువంటి gaddar గాన స్మరణను, gaddar గాన స్మరణను, gaddar గాన స్మరణను. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న. ఎగిరెగి పోరాట జెండవు నీవు, బక్క పలసనోళ్ళ దండువు నీవు. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న. కోసి గొంగడి కాలి గజ్జలు మెడలోన కండువ చేతిలెర్ర జెండా, మెడలోన కండువ చేతిలెర్ర జెండా, మెడలోన కండువ చేతిలెర్ర జెండా. పేదోడి బాధలు లేనోడి బాధలు అప్పటికప్పుడు అల్లుకొని పాడావు, అప్పటికప్పుడు అల్లుకొని పాడావు, అప్పటికప్పుడు అల్లుకొని పాడావు. నువ్వు గర్జిస్తే నువ్వు గర్జిస్తే నీ గుండెల మీద నిలదీస్తే కోట్లాది గొంతులే కదిలినై. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న, త్యాగాల పాటవన్నో మాయన్న. ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి దినంగా ఎన్నో ఉద్యమాలకు నిలయమైనటువంటి, ఎన్నో పోరాటాలకు నిలయమైనటువంటి, తిరుగుబాటుకు సంకేతమైనటువంటి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఊపిరిలూదినటువంటి గడ్డగా, నక్సల్బరి వసంత మేఘ గర్జనగా ఈ ప్రాంతం అనేక విప్లవకారులను, ఉద్యమకారులను, ఉద్యమ సహచరులను మోసినటువంటి గడ్డ. భారతదేశ సాంస్కృతిక సేనాదిగా పదిహేడు భాషల్లో ఏ గావ్ హమారో ఏ గల్లీ హమారా అని పాటలు పాడినటువంటి ప్రజా యుద్ధ నౌక, భారతదేశ సాంస్కృతిక సేనాధిపతి, భారతదేశ సాంస్కృతిక సేనాధిపతి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న యొక్క మొదటి వర్ధంతి, ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఉమ్మడి నల్లగొండ జిల్లా suryapet వేదికగా ఏపూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు యాభై ఏండ్లకు పైగా తెలుగు నేల మీద పాటంటే ఇట్లుంటది అని చెప్పినోడు, ప్రజా ఉద్యమాలంటే ఇలా చేయాలని నేర్పినోడు, సాకలి మంగలి కుమ్మరి కమ్మరి సబ్బండ వర్గాలకు ఏకం చేసి వాళ్ళ గుండె గొంతయి వినిపించినటువంటి మహానుభావుడు. వాళ్ళందరి కోసం, వాళ్ళ హక్కుల కోసం కొట్లాడినోడు, దండకారణ్యంలో పోయి పాడినోడు, సాయుధ జననాట్య మండలై తుపాకులు వేసుకొని ఆడినోడు, ప్రజల్లోకి వచ్చి పంచశీల జెండా చేతబట్టుకొని ఒక చేతిలో భారత రాజ్యాంగం, మరొక చేతిలో బుద్ధుడిచ్చిన జెండాను పట్టుకొని ఈ దేశంలో శాంతి కావాలని చెప్పి ప్రేమించినటువంటి స్వాప్నికుడు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న తన వారసత్వాన్ని, తన ఆటను, తన పాటను ఈ నేల మీద కొనసాగించడానికి మేము ముందుకు వచ్చాము. ఇంతకాలం ఆయనతో కలిసి పనిచేసినటువంటి మేము ఆయన వదిలేసినటువంటి బాధ్యతను మన నుంచి దూరమై ఆయన చనిపోయి మనం మన దగ్గర భౌతికంగా లేకున్నా ఆయన ఆశయాలు ఉన్నాయి కనుక ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోయేటువంటి క్రమంలోనే suryapet లో మొన్న హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ఆరో తారీఖు నాడు ఏర్పాటు చేశాం. gaddar ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేశాం. ఏపూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎంఎల్ పార్టీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, తెలంగాణ కోసం పోరాడినటువంటి తెలంగాణ ఉద్యమ సంఘాలు, suryapet కు సంబంధించినటువంటి అన్ని సంఘాలు, అన్ని వర్గాలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు.
లోగో పైకి.
మిత్రుడు నవిలే ఉపేందర్, అనంతుల మధు, వారి అశోకు, విజయ్, ఇంకా అనేక మంది ఉద్యమ సహచరులు, వ్యక్తులు, శక్తులు హాజరవుతా ఉన్నారు. నిర్వహించడం కోసం, సభ సక్సెస్ కోసం పనిచేయడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు. మా సోమన్న వచ్చిండు, మా గద్దరన్న కోసం మేము చేస్తామని చెప్పి కళాకారులుగా సీను, రమేషు, నాగరాజు, శేఖర్, అనేక మంది తమ్ముళ్ళు ముందుకొచ్చి వాళ్ళు పనిచేస్తూ ఉండ్రు భుజాన్ని వేసుకొని. రేపు కార్యక్రమం జరగబోయేటువంటి సభకు ముఖ్య అతిథిగా ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కాశీం గారు ఈ కార్యక్రమానికి అటెండ్గా వస్తూ ఉన్నారు. ప్రత్యేక అతిథిగా గౌరవశ్రీ మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, టూరిజం డెవలప్మెంట్ శాఖ చైర్మన్ మిత్రుడు పెద్దలు గౌరవనీయులు పటేల్ రమేష్ రెడ్డి గారు హాజరవుతా ఉన్నారు.
లోగో పైకి. సీనన్న పైకి.
ఉస్మానియా కేంద్ర సాహిత్య అకాడమీ సెంట్రల్ కా అవార్డు గ్రహీత, సెంట్రల్ యూనివర్సిటీ స్కాలర్, ప్రముఖ వాగ్గేయకారుడు, రచయిత డాక్టర్ పసునూరి రవీందర్ గారు ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. జిల్లాలో ఉండబడినటువంటి ఇంకా అనేక మంది అంబటి వెంకన్న లాంటి వాళ్ళు, వేముల ఎల్లన్న లాంటి వాళ్ళు, ఉస్మానియాలో శరత్ చంద్ర నలిగంటి శరత్ లాంటి వాళ్ళు, దరువు ఎల్లన్న లాంటి వాళ్ళు, రేలారే ఫేమ్ గంగా, మల్లిక, ఇంకా అనేక మంది ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. మీ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం దాదాపు వేలాది మంది విద్యార్థులతో, కళాకారులతో, కవులతో, కోలాటాలతో, డోలు బృందాలతో, డప్పు చప్పుళ్లతో suryapet పట్టణం దద్దరిల్లే విధంగా మళ్ళొక్కసారి ఉద్యమాల ఉరుములాగా, ఉద్యమాల మెరుపులాగా గద్దరన్నని యాద చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక మీ అందరి భాగస్వామ్యం, మీ అందరి సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా మిత్రులందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.